ఈ మధ్యకాలంలో కల్తీ మద్యం తాగి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది చనిపోవడం జరిగింది. అయితే ఆ సంఘటన టీడీపీ ప్రభుత్వం మీద పెద్ద దుమారమే రేపింది. అందుకే చంద్రబాబు గారు ఒక కొత్త యాప్ను క్రియేట్ చేశారు. ఆ యాప్ ద్వారా నాణ్యమైన నిఖార్సైన మద్యం తాగి తూలిపోండహో అనుకుంటూ ఒక యాప్ను క్రియేట్ చేశారు. ఆ యాప్ ద్వారా మద్యం బాటిల్ కొనుగోలు చేసినాక ఆ మద్యం బాటిల్ మీద ఉన్నటువంటి క్యూఆర్ స్కానింగ్ కోడ్ కనుక యూజ్ చేసినట్లయితే ఆ మద్యం బాటిల్ ఎప్పుడు తయారు చేశారు, ఏ సంవత్సరంలో తయారు చేశారు, ఎవరు తయారు చేశారు, దాని తేదీ మొత్తం వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఆ యాప్ పేరే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్. ఈ యాప్ ద్వారా ఆ మద్యం బాటిల్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ ఆ మద్యానికి సంబంధించిన వివరాలు కనుక స్కానింగ్ చేసినాక రాకపోతే అది కల్తీ మద్యంగా మనం భావించవచ్చు. అంతేకాదు, లోకల్గా తయారు చేసి కల్తీ మద్యాన్ని అమ్ముతున్నట్లుగా మనం నిర్ణయించుకోవచ్చు. అప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే వన్ ఫోర్ ఫోర్ జీరో ఫైవ్కి కనుక కాల్ చేసినట్టయితే వెంటనే ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. ఆ ప్రాంతంలో కల్తీ మద్యం అనేది అమ్మకుండా చేస్తుంది. ఈ మద్యం ప్రియుల కోసం ఏర్పాటు చేసిన యాప్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.